ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈరోజు ఒక రసమని చెప్తా వినండి. ఈ రసమని ఎలా తయారు చేయాలి అంటే, ఒక 100 గ్రాములు పాదరసము, 100 గ్రాములు నవాసాగరము, 100 గ్రాములు మైలతుత్తము, ఉప్పు 50 గ్రాములు. ఈ మొత్తము ఒక సిల్వర్ది, అంటే సిల్వర్ అంటే మన అల్యూమినియం గిన్నె అంటే తీసుకోండి. తీసుకొని అందులో ఈ మొత్తము నూరి ఈ పొడి అంతా దాంట్లో వేసి ఈ మొత్తం కలిపి నూరుకొని దాంట్లో వేసిండ్రనుకో, వేసి నిమ్మరసంతో ఒక 100 గ్రాము నిమ్మరసం తీసుకోండి. ఒక 100 గ్రాములు, 100 గ్రాములు నిమ్మరసం తీసుకొని ఆ నిమ్మరసం అందులో వేసి ఒక 15 నిమిషాలు పక్కన ఉంచండి. ఉంచిన తర్వాత ఈ పాదరసము మొత్తము పొంగి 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 అంతా ఇటుకరాయి రంగులో వచ్చేస్తుంది అన్నమాట. దానిని శుభ్రంగా కడుక్కున్న తరువాత మనం నీళ్ళతో కొంచెం కొంచెం తీసుకొని కలంలో వేసి బాగా నూరుతూ ఉండాలి. నూరుతూ ఉంటే అదంతా మడ్డి అంతా వెళ్ళిపోయి, అది వేడి వేడి నీళ్ళతో కడగాలి మిత్రమా. వేడి వేడి నీళ్ళు కలంలో వేసుకుంటూ ఈ మిగతా వస్తువులన్నీ అందులో ఇవన్నీ వచ్చింది కదా రసము, ఈ రసం అందులో వేసి రుబ్బుతూ ఉండాలి. ఆ వచ్చే నలుపు అంతా తీసేసుకుంటూ శుభ్రంగా చేసుకొని దాన్ని తీసి ఒక గుడ్డలో వేసి పిండుకున్నారు. పిండుకుంటే మనకేమైద్ది, రసమని తయారైద్ది. రసమని తయారైన తర్వాత ఆ రసమణిని మనము అగ్నిజయం చేసుకోవాలి. ఎలా చేయాలి అనే దాని గురించి చెప్తా. ఆ మగినాన్ని ఏం చేయాలంటే మనము తీసుకొని నల్ల ఉమ్మెత్త కాయలు ఉంటాయి కదా, నల్ల ఉమ్మెత్త కాయలు, ఆ ఉమ్మెత్త కాయలలో ఈ మణిని పెట్టాలి. పెట్టి ఒక 5 గ్రాములు, 5 గ్రాములు సీసము, ఒక 5 గ్రాములు ఐరన్ మెస్సు అందులో కూడా వేసి బాగా నూరేసుకొని, ఏది మగినంలో ఈ మగినాన్ని ఎత్తి అందులో పెట్టాలి. పెట్టిన తర్వాత దాన్ని తీసుకొని నల్ల ఉమ్మెత్తకాయలు పెట్టి బాగా సీలు చేసి ఒక 13, 15 పిడకలతో పుటమేసుకోవాలి. పుటమేసుకుంటే ఈ రసము ప్రూఫ్ ఉంటుంది, యాసిడ్ ప్రూఫ్ ఉంటుంది, అగ్నికి నిలబడి ఉంటుంది. ఇది ఓం శ్రీ విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.